వరలక్ష్మి శరత్ కుమార్, నికోలస్ సచ్దేవ్ వీళ్ళిద్దరు గత 7 సంవత్సరాలుగా ప్రేమించుకొని ఆ తర్వాత పెద్దలను ఒప్పించి మార్చిలో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. జూన్ 31, 2, 3 రోజుల పాటు వీళ్ళిద్దరు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరిగాయి. ఈ సెలబ్రేషన్స్ 3 రోజుల పాటు జరిగాయి. ముందు రోజు హల్దీ, ఆ తర్వాత సంగీత్, మెహందీ ఇలా ఈ సెలబ్రేషన్స్ జరిగాయి. ఈ సెలబ్రేషన్స్కి త్రిష, మంచులక్ష్మి, సందీప్ కిషన్ ఇలా ఎంతోమంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. అలాగే చెన్నైలో గ్రాండ్గా వెడ్డింగ్ రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే అందరూ జూలై 2న వరలక్ష్మి నికోలస్ సచ్దేవ్ పెళ్లి జరిగిందని చాలామంది అనుకున్నారు. కానీ వాళ్ళ పెళ్లి జరగలేదు. ఈ విషయాన్ని వరలక్ష్మి తన సోషల్ మీడియా వేదికగా రీసెంట్గానే షేర్ చేసుకున్నారు. థాయిలాండ్లో జూలై 10న అతి కొద్ది మందుల సమక్షంలో వరలక్ష్మి మెడలో నికోలస్ సచ్దేవ్ 3 ముళ్ళు వేశారు. ఆ మ్యారేజ్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు వరలక్ష్మి సిస్టర్స్ షేర్ చేసుకుంటున్నారు. ఈ ఫోటో చూసిన వారంతా ఈ కపుల్స్కి విషెస్ని అందిస్తున్నారు. ఆ ఫొటోస్ మీరు కూడా చూసేయండి.